Hi guys, welcome back to our channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనం కొన్ని కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, ఆ వీడియోస్ కొన్ని కొన్ని ఏంటంటే unable to preview video అని అయితే వస్తుంది అనమాట. మనం అప్లోడ్ చేసేటప్పుడు అట్లా రాకుండా మనం ఆ వీడియోని ఎట్లా అప్లోడ్ చేయాలి YouTube లో అనేది అయితే చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డెఫినెట్గా మీకు ఈ video అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక యూజ్ అయితే comment సెక్షన్లో comment చేసేయండి. చాలామంది ఈ ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తూ ఉంటారనమాట. నేను క్లియర్ కట్గా ఎట్లా ఏంటనేది పూర్తిగా డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ప్రాసెస్ అంతా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు డెఫినెట్గా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, మీకైతే నీట్గా అయితే అర్థమవుతుంది అనమాట. సో video చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కొన్ని కొన్ని వీడియోస్ మనకు అన్ని వీడియోస్ అయితే అట్లా అయితే రావన్నమాట. కొన్ని కొన్ని వీడియోసే మనం అప్లోడ్ చేసేటప్పుడు అట్లా అయితే వస్తుంది, unable to preview video అని అయితే వస్తుంది అనమాట. సో దాన్ని ఎట్లా, ఆ ప్రాబ్లమ్ ఎట్లా సాల్వ్ చేసుకోవాలి అనేది అయితే నేను చూపిస్తాను అనమాట. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం స్టార్టింగ్ YouTube లో ఓపెన్ అయితే చేయాలన్నమాట. YouTube ఓపెన్ చేసి మనం video అప్లోడ్ చేయాలంటే ఏం చేయాలంటే మనకి కింద ఫైవ్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. video అప్లోడ్ చేయడం అందరికీ తెలుసు నార్మల్గానే. మధ్యలో ప్లస్ సింబల్ ఉంటుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. ప్లస్ సింబల్ క్లిక్ చేయగానే ఇక్కడ కింద వీడియోస్, శాట్స్, లైవ్, పోస్ట్ ఇట్లా అయితే వస్తాయన్నమాట. మనము వీడియోస్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియోస్లో, అలాగే షార్ట్స్లో అప్లోడ్ చేయాలంటే షార్ట్స్లో. ఇక్కడ మనం ఒక video అయితే తీసుకున్నాము. షార్ట్స్లోకి వెళ్ళేసి video క్లిక్ చేయగానే ఇక్కడ పడుతుంది, కనిపిస్తుంది unable to preview video అని అయితే కనిపిస్తుంది అనమాట. సో మనం అట్లా ఎన్నిసార్లు క్లిక్ చేసి ఎన్నిసార్లు అప్లోడ్ చేయాలనుకున్నా కూడా ఆ video అయితే వెళ్ళదనమాట, అట్లనే పడుతుంది. చూడండి, నేను క్లిక్ చేసి పదే పదే చూపిస్తున్నాను, అట్లనే పడుతుంది. unable to preview video అని అయితే పడుతుంది అనమాట. సో అట్లనే పడుతుంది. మనం అదే వీడియోని YouTube లో అప్లోడ్ చేయాలంటే మీకు ఎట్లా చేయాలో చెప్తాను. మనం చేయాల్సిన ప్రాసెస్ అయితే ఏం లేదనమాట. చాలా సింపుల్గా అయితే ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది. సో ఎట్లా చేయాలో ఏంటో చూపిస్తాను. ఈ video పర్టికులర్గా ఆ వీడియోనే చూడండి. పక్కన video ఉంది కదా, మళ్ళీ దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే నెక్స్ట్ అని నొక్కితే అది కూడా అట్లనే వస్తుంది అనమాట. సో అట్లా అన్ని వీడియోస్ కాకుండా మనం కొన్ని కొన్ని వీడియోస్కి మాత్రమే అట్లా వస్తుంది అనమాట. ఆ వచ్చిన వీడియోస్ని ఎట్లా అప్లోడ్ చేయాలో చూద్దాము. ఇప్పుడు నేను ఇంకొక వీడియో నొక్కి నొక్కాను అనమాట నెక్స్ట్ అనేసి. దీనికి ఏం అట్లా రాలేదు, ఇదైతే video అప్లోడ్ అయిపోతుంది. ఇంకా డన్ అని నొక్కేస్తే video వెళ్ళిపోతుంది అనమాట. సో అట్లా కొన్ని కొన్ని వీడియోస్ వెళ్తాయి, కొన్ని కొన్ని వీడియోస్ అయితే అట్లా వస్తుంది అనమాట. సో ఆ ప్రాబ్లమ్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలో చూపించేస్తాను. చూడండి, మళ్ళీ నొక్కినా కూడా ముందు video ఒకటి నొక్కాను, అదైతే వెళ్ళిపోయింది. మళ్ళీ అదే వీడియోని క్లిక్ చేశాను, కానీ ఆ video అయితే వెళ్ళట్లేదు అనమాట. సో ఆ వీడియోని మనం అదే video ఏమి చేయకుండా దాన్ని ఎట్లా YouTube లో అప్లోడ్ చేయాలో చూపించేస్తాను. ఇక్కడ నుంచి బ్యాక్ అయితే వెళ్ళిపోవాలన్నమాట. బ్యాక్ వెళ్ళిపోయి మనం గ్యాలరీలోకి అయితే వెళ్ళాలి. మనం గ్యాలరీలోకి వెళ్ళేసి మనం ఏ video అయితే అట్లా వస్తుందో మనం YouTube లో అప్లోడ్ చేస్తుంటే ఆ video మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత కింద లాస్ట్లో రైట్ సైడ్ కార్నరు త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, అది క్లిక్ చేస్తే మీకు కొన్ని కొన్ని మొబైల్స్లో అయితే దాంట్లో ఉంటుంది క్వాలిటీ, లేదంటే ఎడిట్ ఆప్షన్లోకి అయితే వెళ్ళాలన్నమాట. వీడియో కింద ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది, share, edit, delete, three dots అయితే ఉంటాయన్నమాట. అట్లా ఎడిట్ ఆప్షన్లోకి అయితే వెళ్ళేసి ఇక్కడ పైన క్వాలిటీ ఉంటుంది, వీడియో క్వాలిటీ, దాని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే ఈ వీడియో క్వాలిటీ వచ్చేసి టెన్ థౌజండ్ ఎయిట్ ఎంపీ ఉందన్నమాట. దాన్ని మనం తగ్గించేసేయాలి, సెవెన్ ట్వంటీ పీకి తీసుకురావాలన్నమాట. సెవెన్ ట్వంటీ పీకి తీసుకొచ్చేసి మనము పైన ఎక్స్పోర్ట్ కనిపిస్తుంది కదా, దాన్ని అయితే సేవ్ చేసేసుకోవాలి వీడియోని. మళ్ళీ ఆ వీడియో వచ్చేసి గ్యాలరీలోకి అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా ఇక్కడ సేవ్ చేసుకున్న తర్వాత సో చూసారు కదా, వచ్చేసింది వీడియో అయితే సేవ్ అయిపోయింది అనమాట. మళ్ళీ మనం వెళ్ళేసి బ్యాక్ వెళ్ళేసి YouTube అయితే ఓపెన్ చేసుకోవాలన్నమాట. YouTube ఓపెన్ చేసి ఇందాక మనం ఏదైతే ప్రాసెస్లో చేసామో వీడియో అప్లోడ్ చేయడం, అదే ప్రాసెస్లో వెళ్ళిపోవాలి అంతే. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే అనమాట. ఏంటంటే అట్లా వీడియోస్ రానప్పుడు ఆ వీడియోని తీసుకెళ్ళి నేను అక్కడ చూసారు కదా, ఇక్కడ ఒక వీడియో ఉంది ఆల్రెడీ, నేను నొక్కుతున్నాను చూడండి. ఇప్పుడు అది వెళ్ళదు, unable to preview video అని వస్తుంది. ఇప్పుడు నేను సేవ్ చేసిన వీడియో వెళ్తాను చూడండి. ఇప్పుడు దాని మీద క్లిక్ చేశాను, సేవ్ చేసిన వీడియో మీద, కొత్తగా సేవ్ చేసిన వీడియో మీద దాన్ని క్లిక్ చేసి నెక్స్ట్ నొక్కేసాను చూడండి, వీడియో అయితే వెళ్ళిపోతుంది. ఇంకా డన్ క్లిక్ చేస్తే వీడియో అయితే అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో అట్లా కొన్ని కొన్ని వీడియోస్ వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే అట్లా వీడియో క్వాలిటీని కొంచెం తగ్గించేస్తే వీడియో అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇది నేను ఫస్ట్ చూపించిన వీడియో, అది ఎన్నిసార్లు క్లిక్ చేసినా కూడా అట్లనే వస్తుందన్నమాట, వీడియో అయితే వెళ్ళట్లేదు. అది దాన్ని ఇప్పుడు మళ్ళీ కొత్తగా నేను సేవ్ చేశాను కదా, క్వాలిటీ కొంచెం తగ్గించేసి, సో ఇంకా అట్లా సేవ్ చేసిన తర్వాత వీడియో అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా మనం ఏ వీడియోస్ అయినా, లాంగ్ వీడియోస్ అయినా షార్ట్ వీడియోస్ అయినా అట్లా వెళ్ళకుండా అట్లా పడితే ఆ ప్రాబ్లం అయితే ఇంత ఈజీగా అయితే సొల్యూషన్ దొరుకుతుంది అనమాట. చాలా అంటే చాలా ఈజీ. ఇది చాలా మందికి తెలియదు, ఎందుకు ఇట్లా వస్తుందా ఎందుకు ఇట్లా వస్తుందా అనుకుంటారు. సో ఇంకా ఇట్లా మనము క్వాలిటీ తగ్గించేసి పెడితే ఏ వీడియో అయినా మనకు అట్లా వస్తుందంటే కొంచెం క్వాలిటీ తగ్గించేసి వీడియో అయితే సేవ్ చేసుకొని అప్లోడ్ చేస్తే మనం నార్మల్గా YouTube లో వీడియోస్ ఎట్లా అప్లోడ్ చేస్తామో అట్లనే అప్లోడ్ చేసుకోవాలన్నమాట. సో మనం చేయాల్సిందల్లా ఒక్కటే, దాని క్వాలిటీ అయితే తగ్గించాలి, వీడియో క్వాలిటీ. ఇంకా వీడియోని మనం షార్ట్స్లో ఎట్లా అప్లోడ్ చేస్తామో అట్లనే అప్లోడ్ చేయాలన్నమాట. కాకపోతే షార్ట్స్కి అప్లై చేసేటప్పుడు కొన్ని viral మ్యూజిక్స్ అయితే ఉంటాయన్నమాట. ఓన్లీ షార్ట్స్కే అదైతే చేయాలి మనము, లాంగ్ వీడియోస్కి అయితే చేయడం అయితే రాదనమాట. సో కొంచెం viral వీడియోస్ ఉంటాయన్నమాట. సో అది వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ మన ఆ viral వీడియోస్ అంటే కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, trending లో ఉంటాయి మ్యూజిక్లు, అవైతే ఒకటి తీసుకోవాలన్నమాట. మనము మ్యూజిక్ అని వస్తుంది పైన, మ్యూజిక్ క్లిక్ చేసి దానిపైన మనం viral మ్యూజిక్ తీసుకున్న తర్వాత ఇక్కడ your audio ఉంటుంది, కింద మనం తీసుకున్న మ్యూజిక్ అయితే ఉంటుంది అనమాట. సో మన యువర్ ఆడియోని హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకొని మనం తీసుకున్న మ్యూజిక్ని అయితే జీరో పర్సెంట్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వినిపిస్తూ ఉండాలనుకుంటే దాన్ని కొంచెం ఆఫ్ ఉంచుకొని ఆఫ్ తీసేయడం అట్లా అయినా పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత మనం ఇక్కడ నెక్స్ట్ నొక్కేసిన తర్వాత పైన మనకి తమ్నైల్ ఇవ్వడానికి అయితే ఉంటుంది అనమాట. షార్ట్స్కి పెన్సిల్ గుర్తులో ఉంటుంది, ఎడిట్ మార్క్ లాగా, దాని మీద క్లిక్ చేస్తే మనము చూసే వాళ్ళకి ఎట్లా కనిపించాలి మనది షార్ట్ పైన అనేది దాని మీద అయితే పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకొని క్లిక్ నొక్కేస్తే ఇంకా డన్ నొక్కేస్తే మన video అయితే అప్లోడ్ అయిపోతుంది అనమాట. చూడండి, video అయితే అప్లోడ్ అయిపోతుంది. సో ఇంత సింపుల్గా అయితే ఆ ప్రాబ్లమ్ అయితే సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎప్పుడైనా వీడియోస్ అట్లా కనుక వస్తే డెఫినెట్గా ఈ ట్రిక్ మాత్రం ట్రై చేయండి. మళ్ళీ ఏ ప్రాబ్లం ఉండదు, video కూడా అంత క్వాలిటీ తక్కువగా ఏం కనిపించదు. సో అదనమాట ఈ video. video నచ్చిందని అనుకుంటున్నాను. video కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి support చేయండి. అలాగే మీరు video ఇంతవరకు చూసారంటే ఈ video డెఫినెట్గా నచ్చే ఉంటుంది. ఈ వీడియోకి అయితే ఒక like అయితే ఇవ్వండి. ఈ వీడియోకి వచ్చేసి ఒక హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ పెడుతున్నాను, ఎన్ని వస్తాయో చూద్దాము. సో అదనమాట గైస్ ఈ video. video నచ్చిందని అనుకుంటున్నాను. అంతే మరి, బాయ్ గైస్.